నమస్తే, జై శ్రీరామ్ ఫ్రెండ్స్. నార్మల్గా అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత యాక్టివేట్ అయిందా లేదా, ఒకవేళ యాక్టివేట్ కాకుండా ఉంటే, ఇన్యాక్టివ్గా ఉంటే యాక్టివేట్ చేయడం ఎలా అనేది తెలుసుకుందాం. నార్మల్గా మీరు అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత ప్రాసెస్ ప్రకారం 24 అవర్స్లో అంటే 1 వర్కింగ్ డేలో అకౌంట్ యాక్టివేట్ అయిపోతుంది. మీ పేమెంట్ డీటెయిల్స్ సరి చూసుకొని అడ్మిన్ వాళ్ళు అకౌంట్ యాక్టివేట్ చేస్తారు. అది మనము 1 డే తర్వాత ఒకసారి చూసుకుంటూ లాగిన్ అయితే మనకు తెలిసిపోద్ది. ఎలా అనేది మనం ఇక్కడ చూద్దాం. dharmaapp.inలోకి వచ్చిన తర్వాత లాగిన్ బటన్ ఉంది కదా, ఈ లాగిన్ పై క్లిక్ చేసి మనము యూస్ చేసిన ఏదైతే క్రెడెన్షియల్స్ ఉన్నాయో వాటిని ప్రకారం లాగిన్ అయితే మనము ధర్మ యాప్లోకి లాగిన్ అయిపోతాం. ఆ తర్వాత ఇక్కడ ధర్మ సర్కిల్ ఉంది కదా, ధర్మ సర్కిల్లోకి వెళ్తే ఒకవేళ అందరు కన్ఫ్యూజన్లో వచ్చేసి ఫస్ట్ కథ క్లిక్ చేస్తున్నారు. కథ క్లిక్ చేసి కథకి వెళ్ళిన తర్వాత మళ్ళీ డాష్బోర్డ్లోకి వెళ్ళాలంటే ఈ అకౌంట్పై క్లిక్ చేయండి. డాష్బోర్డ్లోకి వెళ్తాం. ఇక్కడ ధర్మ సర్కిల్లో క్లిక్ చేయండి. అప్పుడు మనకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. సేమ్ అదే యూజర్ నేమ్ పాస్వర్డ్ మనము ఇక్కడ ఇచ్చేసి లాగిన్ అయితే ఇక్కడ చూస్తుంది చూడండి, welcome Swami, account is inactive, contact admin. అంటే మీ అకౌంటు యాక్టివేట్ చేయడంలో డిలే జరిగింది లేదా ఏమైనా మిస్టేక్ ఉండొచ్చు. ఒకసారి మీరు ఏం చేయాలంటే కాంటాక్ట్ అడ్మిన్, మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో ఈ లాగౌట్ అయిపోయి ఈ అకౌంట్లోకి వచ్చిన తర్వాత కింద సందేశ్ ఉంది కదా, ఈ సందేశ్పై క్లిక్ చేయగానే ఇక్కడ వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్పై క్లిక్ చేసి మీ వాట్సాప్ను ఓపెన్ చేయగానే వాళ్ళకు వస్తుంది. అక్కడ స్క్రీన్ షాట్ను వాళ్ళకు పంపించేసేసి అడ్మిన్తో కాంటాక్ట్ అయ్యి మన అకౌంట్ను యాక్టివేట్ చేయించుకోవచ్చు. Thank you.